ఓం శ్రీ సాయిరామ్. వేడికి ఐసు కరిగినట్లుగా అనుగ్రహ కిరణము పడితే ప్రారబ్ధము కూడా కరుగుతుంది. సర్వ తపము జపము ఆ అనుగ్రహ సంపాదన కొరకే సాధనలు కూడా సంకల్పము లభించదు. ఇంటికి సంస్కారము అంటే దుమ్ము ధూళినంతా తుడవటము, సున్నము పెయింట్ వేయటము రెండు పనులు ఉన్నాయి. అట్లాగే మనో సంస్కారం అంటే దోషాలన్నింటినీ తీయటము, గుణాలన్నింటినీ పెంచటము రెండూ ఉన్నాయి. భగవంతునికి అన్నింటినీ అర్పితము చేస్తే మీకు ఏ బాధ్యత ఉండదు. అర్జునుడు అట్టి శరణాగతి పొందినాడు. శ్రీకృష్ణుని ఆజ్ఞను తూచా తప్పక పాలించినాడు. మంచిది చెడ్డది అని లేదు, ఏదైనా సరే పరమాత్ముని ఇచ్ఛ అని నిశ్చలముగా ఉండాలి. ప్రారబ్ధమును భగవదనుగ్రహము శక్తిహీనముగా చేస్తుంది. నొప్పి బాధ భరించలేనంత జాస్తి అయితే డాక్టర్లు మత్తుమందు ఇచ్చి ఇంజక్షన్ చేసినప్పుడు ఆ నొప్పి ఎట్లా తెలియదో అట్లాగే అనుగ్రహం ఉంటే ప్రారబ్ధపు దుష్పరిణామము మనసునకు తాకదు. కొన్ని మందు బాటిళ్ల మీద దీని సారము ఫలాని డేట్ వరకు అని ఉంటుంది. ఆ తేదీ లోపలనే సేవించాలి అని రాసి ఉంటుంది. ఆ డేట్ తర్వాత ఆ సీసాలో మిగిలి ఉన్నటువంటి మందు ఎట్లా పనిచేయదో అట్లాగే భగవద్ అనుగ్రహమునకు గురైనాడంటే ప్రారబ్ధము ఏమీ చేయలేదు. కాబట్టి ప్రారబ్ధాన్ని అనుభవించే తీరాలి. బ్రహ్మాదులు కూడా దాన్ని తప్పించుకోలేరు అనకూడదు. ప్రారబ్ధాన్ని హరించేవాడు హరి, దాని శక్తిని నశింపజేసేవాడే హరుడు. భగవంతునిలో ఏమీ లోపం లేదు. లేడనేవానికి వాడు లేడు, ఉన్నాడనేవానికి ఉన్నాడు. ఎచ్చటా లేడు అని హిరణ్యకశిపుడు చెప్పటం వల్ల వానికి ఎచ్చటా దొరకలేదు. ఎల్ల చోట్ల దొరకగలడని చెప్పి విశ్వసించిన ప్రహ్లాదునికి స్తంభములైన దొరికినాడు అని అన్నారు బాబా. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.